Praise the lord. ఈరోజు మనం ఇస్రాయేల్ దేశంలో తిబెరియా సముద్ర తీరం వద్దకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు బుధవారం మే నెల ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. నాకు ఫోన్ చేసే కొందరు ఏమని అడుగుతున్నారంటే, బ్రదర్ ఇప్పుడు అక్కడ యుద్ధం జరుగుతూ ఉంది కదా, మరి మనం ఇజ్రాయెల్ దేశం వెళ్ళి రావడం క్షేమమేనా, అక్కడ మనకి ఎటువంటి ఇబ్బంది రాదు కదా అని అడుగుతూ ఉన్నారు. లేదండి, అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. ఇస్రాయెల్ దేశంలో యుద్ధ వాతావరణమే లేదు కాబట్టి మనం క్షేమంగా వెళ్ళి రావచ్చు. ఒకవేళ యుద్ధం జరుగుతూ ఉండి మనకేదన్నా ఇబ్బంది కలుగుతుందంటే ఇస్రాయేల్ దేశం అసలు మనకు వీసాయే ఇవ్వదు. కాబట్టి మనం అక్కడికి క్షేమంగా వెళ్ళి రావచ్చు. ఇప్పుడు మేము ఇస్రాయేల్ దేశంలో ఉన్న తిబెరియా సముద్ర తీరం వద్దకు వెళుతూ ఉన్నాం. అక్కడ జరిగిన సంఘటన గురించి యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో చాలా వివరంగా వ్రాయబడింది. ఈ గ్రూప్లో వచ్చిన వారందరూ చక్కగా నడుచుకుంటూ నెమ్మదిగా వెళ్తూ ఉన్నారు. ఇదిగో ఎదురుగుండా కనిపించే ఇదే దేవాలయం, ఇక్కడ కట్టబడిన దేవాలయం. ఈ దేవాలయం గురించి పూర్తి వివరాలు గతంలో మన ఛానల్లో ఇదే ప్రదేశం గురించి నేను పూర్తిగా వివరంగా చెప్పాను. ఆ వీడియో చూడండి, ఆ వీడియోలో మీకు కావలసిన వివరాలన్నీ దొరుకుతాయి. అయితే ఇప్పుడు మేము ఈ వీడియోలు ఎందుకు చేస్తూ ఉన్నామంటే, ఇదిగో ఈ సమయంలో మేము ఇస్రాయేల్ దేశంలో తిరుగుతూ ఉన్నాం. మనమే కాకుండా అనేక దేశాల నుండి కొంతమంది, అంటే గతంలో ఎక్కువ మంది వచ్చేవారు కానీ ఇప్పుడు తక్కువ మంది వస్తున్నారు. అయినప్పటికీ టూర్లు మాత్రం జరుగుతూ ఉన్నాయని చెప్తున్నాం. ఇదిగో ఇక్కడ కనబడే ఈ చర్చ్ యేసు ప్రభు వారు పునరుద్ధానం చెందిన తర్వాత ఇదే ప్రదేశంలో మూడోసారి తన శిష్యులకు కనిపించారు కాబట్టి ఈ ప్రాంతంలో, ఈ ప్రదేశంలో ఈ చర్చ్ నిర్మించి ఉంచారు. ఈ చర్చ్ ఎప్పుడు నిర్మించారో దీని వివరాలు ఏమిటో తెలుసుకోవాలంటే తిబెరియా సముద్రం అనే వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. ఇదిగో ఎదురుగుండా ఇక్కడ ఒక కొండ రాతి బండ కనబడుతూ ఉంది కదా, ఈ బండ దగ్గర అందరూ మోకరించి దాన్ని ముట్టుకొని ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు, అంటే ఆయన పునరుద్ధానం చెందిన తర్వాత, అంటే ఒకటవ శతాబ్దం ముప్పై నాలుగవ సంవత్సరంలో ఆయన ఇక్కడ తన శిష్యులకు కనబడి ఇదే ప్రదేశంలో వారితో మాట్లాడారు. వారికి కాల్చిన రొట్టెను, చేపలను ఈ ప్రదేశంలోనే ఇచ్చారు. ఇక్కడే వారికి కొంత సంభాషణ కూడా జరిగింది. తన శిష్యులతో ఆయన మాట్లాడారు. పేతురును, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని మూడు సార్లు ఆయన ఈ ప్రదేశంలో అడిగారు. నా గొర్రెలను మేపుము అని పేతురికి ఆదేశం ఇచ్చారు. ఆ ప్రదేశమే ఇది. ఇక్కడ కట్టిన ఈ చర్చ్ ఈ విధంగా ఉంది. ఇదిగో యేసు ప్రభువారు ఆ రోజు ఈ కొండపై కనిపించారు కాబట్టి దీన్ని ఇలా ఉంచారు. ఇక్కడ క్రొవ్వొత్తులు వెలిగించి ఉన్నాయి చూసారా. ఎక్కడైనా ఇస్రాయేల్ దేశంలో మనం వెళ్ళి చూస్తూ ఉన్నప్పుడు అక్కడ క్రొవ్వొత్తులు వెలిగించబడి ఉన్నాయి అంటే అది పరిశుద్ధ ప్రదేశం అని మనకు గుర్తు. ఇదిగో ఇక్కడ చిన్న దేవాలయం, ఇక్కడ ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఇది రోమన్ క్యాథలిక్ సంఘానికి చెందిన దేవాలయం. ఇదిగో ఇక్కడ కొంతమంది కూర్చొని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. కొంతమంది విదేశీయులు మనకి కనబడుతూ ఉన్నారు. ఈ దేవాలయం చాలా చిన్నదే, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వారు ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవడానికి మాత్రమే ఈ చర్చిని ఉపయోగిస్తారు కాబట్టి ఇక్కడ పెద్ద దేవాలయం కట్టలేదు. ఈ దేవాలయం బయట అంటే ముందు వైపు ఈ విధంగా కనబడుతూ ఉంది. ఈ దేవాలయము ప్రక్కనే మనకి గలిలయ సముద్రం కనబడుద్ది. ఈ గలిలయ సముద్రాన్ని తిబెరియ సముద్రం అని కూడా బైబిల్లో వ్రాయబడి ఉంది. ఎందుకు వ్రాయబడి ఉందో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు మనం ఈ దేవాలయం దగ్గర నుండి ఆ గలిలయ సముద్రం వద్దకు వెళ్దాం. అదిగో మనకి ఎదురుగుండా కనబడుతూ ఉంది కదా, అదే గలిలయ సముద్రం. ఈ సముద్రం ఏంటంటే ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. ఒక్కొక్కసారి నీళ్లు ఎక్కువగా వస్తాయి, ఒక్కొక్కసారి తక్కువగా వస్తాయి. ఇదిగో మనం ఎదురుగుండా నడుచుకుంటూ వెళ్దాం. ఇదిగో ఇక్కడ మనకి కింద హృదయం ఆకారంలో అంటే లవ్ సింబల్లో ఒక రాయి కనబడింది. ఈ రాతి ప్రక్కనే మరొక లవ్ సింబల్ రాయి కనబడుతుంది చూడండి. దాని ప్రక్కన కూడా మరొక లవ్ సింబల్ రాయి, అంటే మూడు హృదయం ఆకారంలో ఉన్న లవ్ సింబల్ రాళ్ళు ఇక్కడ కనబడతాయి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుడైన పేతురుతో నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని మూడు సార్లు అడిగారు కాబట్టి దానికి గుర్తుగా ఈ మూడు రాళ్లను ఇక్కడ పెట్టారు. ఇదిగో ఈ దేవాలయం సముద్ర తీరం నుండి ఈ విధంగా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం గలిలీ సముద్రం చూద్దాం. ఆగండి, ఆ సముద్రం శబ్దం ఎలా ఉంటుందో, దాని చిన్న చిన్న అలల శబ్దం ఎలా ఉంటుందో ఇప్పుడు విందాం.
మినరల్ వాటర్ చాలు. మనం కొనుక్కున్న మినరల్ వాటర్ చాలు, అంత టేస్ట్ ఉంది. మీరు టేస్ట్ చేయండి. మినరల్ వాటర్ చాలు. మనం కొనుక్కున్న మినరల్ వాటర్ చాలు, అంత టేస్ట్ ఉంది.
విన్నారు కదా గలిలయ సముద్రపు అలల సవ్వడి ఏ విధంగా ఉందో విన్నారు కదా. ఇదే సముద్రంలో యేసుప్రభు వారు అనేక సార్లు పడవ మీద ప్రయాణం చేశారు అని మన బైబిల్ నందు చదువుతాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ సముద్రంలో వచ్చిన తుఫానును ఆగమని గట్టిగా గద్దించినప్పుడు తుఫాను ఆగి సముద్రం నిమ్మళమైంది అని చెప్తారు కదా, అది ఇదే సముద్రం. ఇదే సముద్రం పైన యేసుక్రీస్తు ప్రభువారు నడిచి వెళ్ళారని మనం బైబిల్ నందు చదువుతాం. అది కూడా ఇదే సముద్రం. ఈ సముద్రాన్ని గలిలయ సముద్రం అని, తిబెరియ సముద్రం అని, గెన్నేసరెతు సరస్సు అని కూడా పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారో కూడా నేను వివరణ ఇస్తూ మన ఛానల్లో ఇంతకు ముందే వీడియోలు పెట్టాను. ఇదిగో ఈవిడ మాకు ఇంగ్లీష్ గైడ్. ఈవిడ ఇక్కడ నిలబడి బ్రదర్ షనోజ్ గారితో మాట్లాడుతూ ఉంది. ఇదిగో ఇక్కడ మన టూర్కి వచ్చిన వారు ఈ గలిలయ సముద్రంలో నీళ్లలో దిగి వారు కూడా ఈ నీటి చల్లదనాన్ని, అలాగే యేసుప్రభు వారు సంచరించిన ఈ సముద్రపు నీటిని తాకుతూ వారు ఆస్వాదిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం సముద్రంలో నీళ్లు తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వచ్చే నెల నుండి మూడు నెలల పాటు ఇక్కడ వేసవికాలం కాబట్టి ఇక్కడ నీళ్లు కొంచెం తగ్గి ఉన్నాయి. అదే మనం వేసవికాలం పూర్తయిన తర్వాత వస్తే కనుక నీళ్లు ఫుల్గా ఉంటాయి. అంటే చర్చ్ దగ్గరకు వచ్చేస్తాయి. యేసు ప్రభు వారు తన శిష్యులకు కనిపించిన సమయంలో కూడా నీళ్లు ఇక్కడ వరకు చివరి వరకు ఉన్నాయి. అందుకనే ఆ రాతి మీద, ఆ కొండ రాతి మీద ఆయన నిలబడి శిష్యులతో మాట్లాడారు. ఈ విషయం గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పూర్తిగా చదవండి. నేను చూపించే ప్రతి వీడియోని మీరు చూస్తూ ఉన్నప్పుడు నేను ఏ అధ్యాయం అయితే చెప్పానో దయచేసి మీరు కూడా ఆ అధ్యాయాన్ని, బైబిల్లోని ఆ వాక్యాన్ని మీరు చదివినట్లయితే మీకు కూడా ఇక్కడ జరిగిన సంఘటన పూర్తిగా అర్థమవుతుంది. ఇదిగో ప్రస్తుతం గలిలీ సముద్రం ఈ విధంగా ఉంది. ఈ గలిలీ సముద్రం అంటే ఇది పెద్ద సముద్రమేమి కాదు, ఇది చాలా చిన్న మంచినీటి సరస్సు. ఇస్రాయేల్ దేశానికి ఉత్తరం వైపునున్న లెబనాన్ దేశంలో ఉన్న లెబనాన్ పర్వతాలలోని మంచు కరిగి ఆ నీళ్లు ప్రవహిస్తూ వచ్చి యోర్దాన్ నదిలో కలిసిపోతాయి. ఆ యోర్దాన్ నది ఇటుగా వచ్చి ఈ గలిలీ సముద్రాన్ని పూర్తిగా నింపివేసి ఇక్కడ నీళ్లు పూర్తిగా నిండిన తర్వాత మరలా ఇక్కడి నుంచి ప్రయాణమయ్యి అది మృత సముద్రంలో వెళ్ళి కలిసిపోతూ ఉంటుంది. ఇదిగో ఇక్కడ బ్రదర్ సుధాకర్ రెడ్డి గారు మనకి కనబడుతూ ఉన్నారు. ఆ వెనక గలిలీ సముద్రం కనబడుతూ ఉంది, అవతల వైపు కొండలు కూడా కనబడుతూ ఉన్నాయి. యేసు ప్రభు వారు సముద్రంపై ప్రయాణం చేస్తూ అన్ని ప్రదేశాలకు ఈ సముద్రంలోంచి వెళ్తూ ఉండేవారు వాక్యం చెప్పడానికి. ఈ దేవాలయం సముద్ర తీరంలో ఉంది. ఇది గలిలీ సముద్రమే. దీన్ని తిబెరియా సముద్రం అని ఎందుకు రాశారు అని అంటే ఇక్కడ తిబెరియా అనే పట్టణం ఉంది కాబట్టి ఇది తిబెరియా తీరంలో ఉంది కాబట్టి దీన్ని తిబెరియా సముద్రం అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. హోలీ ల్యాండ్ టూర్కి మాతో కలిసి వచ్చి మీరు కూడా ఈ ప్రాంతాలన్నీ చూసి మీరు దేవుణ్ణి ఆరాధించాలనుకుంటే, మధురానుభూతుల్ని మీరు కూడా పొందాలనుకుంటే వెంటనే మాకు ఫోన్ చేయండి. జోర్దాన్ దేశం, ఇస్రాయెల్, పాలస్తీనా, ఈజిప్ట్ దేశాల్లో ఉన్న పరిశుద్ధ ప్రదేశాలను మనం చూడడానికి ఇక్కడికి రాబోతున్నాం. వెంటనే క్రింద ఇచ్చిన ఆ రెండు నెంబర్లలో ఏదో ఒక నెంబర్కి ఫోన్ చేసి మీ టికెట్ని వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే సెప్టెంబర్ నెలలో మరొక టూరు మేము ప్రారంభించబోతున్నాము. సెప్టెంబర్ టూరు పదమూడు రోజుల టూరు. ఆ టూర్లో ఇంకా ఎక్కువ ప్రదేశాలు మీకు చూపిస్తాం. కాబట్టి సెప్టెంబర్ నెలలో మాతో కలిసి టూర్కు రావాలనుకుంటే గనక వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇప్పటికే అనేక మంది మాకు ఫోన్ చేసి టికెట్లు బుక్ చేసుకున్నారు. దేవుని చిత్తమైతే సెప్టెంబర్ నెలలో మొదటి వారంలోనే మన టూరు ఉంటుంది. పదకొండు రోజుల టూర్లో మనం అన్ని ప్రదేశాలను చూడలేం. పదమూడు రోజుల టూర్లో మనం ఎక్కువ ప్రదేశాలు చూడగలుగుతాం. గతంలో ఇస్రాయెల్ దేశాన్ని ఒకటి, రెండు, మూడు సార్లు సందర్శించిన వాళ్ళు కూడా మాతో రావాలని వారు మమ్మల్ని కోరారు. మాతో రావడానికి ఆసక్తి చూపుతూ మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు ఇంతకు ముందు వచ్చినప్పుడు వారికి ఈ ప్రాంతాలను చూపించే గైడ్ పూర్తి వివరాలు చెప్పకపోవడం ఒక కారణం. అలాగే వారు చూడాలనుకున్న అన్ని ప్రదేశాలు చూపించలేకపోవడం మరొక కారణం. కాబట్టి మనతో వచ్చి అనేక ప్రదేశాలు చూడాలని గతంలో వచ్చిన వారు కూడా ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా వారితో కలిసి రావాలి అని అనుకుంటే గనక వెంటనే మాకు ఈ నెంబర్లకు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించండి. దేవుని చిత్తమైతే మనమందరం కలిసి సెప్టెంబర్ టూర్లో ఇస్రాయెల్ దేశాన్ని సంచరిద్దాం.